మార్కాపురం నియోజకవర్గం తర్లపాడు మండలంలో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి షేక్ సైదా మరియు మండల పార్టీ నాయకులు కార్యకర్తలు ఏర్పాటు చేసిన రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీలో అసంఘటిత కార్మికుల ఉద్యోగుల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చైర్మన్ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి కైపు వెంకటకృష్ణారెడ్డి పాల్గొని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి బీజేపీ చేస్తున్న రాజ్యాంగ వ్యతిరేక చర్యలపై మరియు స్వాతంత్రం తీసుకువచ్చిన గొప్ప గొప్ప నాయకులను కించపరుస్తూ బీజేపీ చేస్తున్న దురాలోచనపై మాట్లాడటం జరిగింది. బీజేపీ వచ్చి పదకొండు సంవత్సరాలు గడిచినా కానీ దేశంలో గాని రాష్ట్రంలో గాని ప్రజలకు ఉపయోగపడే ఒక్క ప్రాజెక్టు తీసుకురాకపోవడం బాధాకరమన్నారు. ప్రజల సొమ్మును దోచిపెట్టే ఆర్ఎస్ఎస్ ను పెంచి పోషిస్తున్న బీజేపీ పక్కనే ఉన్న కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ను బ్యాన్ చేసే ఆలోచన చేయడం, అదే విధంగా తమిళనాడులోనూ ఆలోచన చేయడం శుభ సూచకమన్నారు. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లోనూ అమలుపరచాలని కైపు వెంకటకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు.